రీసెంట్గా ఒక సాక్ష్యం చెప్పారు ఒక సిస్టర్ గారు, నాకు చాలా ప్రియం అనిపించింది ఆ సాక్ష్యం, చెప్పాలనుకుంటున్నాను, చెప్పి ముగించేస్తాను. ఆమె ఏళ్ళ ಹೋಗ್ಲಾ ಹೇಳಿ ಹೋಗ್ಲಾ? Praise the Lord. ఒక సిస్టర్ అండి, రీసెంట్గా కలిశారు. ఆమె పేరు మరియమ్మ. ఆ తాయి ಹೆಸರು ಹೇಳಿ, ಆ ಸಹೋದರಿ ಹೆಸರು మరియమ్మ. ಏನ್ರಿ ಹೆಸರು ಹೇಳ್ಬೇಕು, ಏನ್ ಹೆಸರು? మరియమ్మ. ఆ సిస్టర్ ఎల్ ఎక్కడ జాబ్కి వెళ్ళినా పనికి వెళ్ళినా బాగా చదువుకున్న ఆమె, కానీ ಹೆಸరు ఆ పేరును బట్టి, మరియమ్మ అనే పేరును బట్టి ఆమెకి ఎక్కడ ఉద్యోగం ఇవ్వట్లేదంట. అర్థమైందండి? పెంటమ్మ దిబ్బని దిబ్బమ్మ అని పెట్టుకుంటే బాగుండేదేమో కానీ మరియమ్మ అనేసరికి ఎవరు ఆమెకి జాబ్ ఇవ్వట్లా. ఇవ్వకపోయేసరికి ఆమె చాలా ఫీల్ అయిందంట. సరే బాప్తిజం తీసుకుందామని గోరంట్లకు వచ్చారంట. నాకు ఇవన్నీ గుర్తులేదు, ఆమె తర్వాత చెప్పిన తర్వాత తెలిసింది. ఆమె బాప్తిజం తీసుకోవడానికి, వింటున్నారా పైన కూర్చున్న వాళ్ళందరూ? ఓకే. బాప్తిజం తీసుకోవడానికి కోసం వస్తే నేనే బాప్తిజం ఇచ్చానంటండి. సరే బాప్తిజం అప్పుడు పేరు నేమ్ చేంజ్ చేస్తారు కదా, ఇంకేదైనా మంచి పేరు పెడతారేమోలే, కొంచెం మంచి పేరు పెడతారేమో అని అనుకుంటే నేను బాప్తిజం ఇచ్చి మరియమ్మ అనే పెట్టానంట. అయ్యో పెద్ద సమస్య వచ్చి పడిందని ఆమె ఆ తర్వాత వెళ్ళిపోయారంటండి. కానీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు, చేస్తాను. దేవుడు మన కుడి చేతిని పట్టుకున్నప్పుడు ఆయన మనకు ద్వారాలు తెరుస్తాడు. చప్పట్లు కూడా మొదలు కట్టి మనుషులు ద్వారాలు మూయనివ్వండి, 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 ద్వారాలు మూయనివ్వండి, దేవుడు ద్వారాలు తెరుస్తాడు. Praise the Lord. రీసెంట్గా ఆమెకి ఏదైనా ఒక ఇంటర్వ్యూకి ఏదో వెళ్ళిందంటే రెండు చోట్ల ఆమె ఉద్యోగాల కోసం ఆమె అప్లై చేసుకుంటే రెండు చోట్ల ఉన్నతమైన ఉద్యోగాన్ని దేవుడు ప్రసాదించాడు. హల్లెలూయా. ప్రతిదానికి ప్రతిదానికి ఒక సమయం ఉంది. కలవరపడద్దు. నీ చెయ్యి దేవుని చేతిలో ఉంది. నీ కుడి చేతిని ప్రభు పట్టుకొని ఉన్నాడు. మనుషులు అడ్డగించవచ్చు, మనుషులు ఆటంకపరచవచ్చు, మనుషులు కాదనొచ్చు, మనుషులు తొందర చేయొచ్చు, మనుషులు హేళన చేయొచ్చు, మనుషులు అపహాస్యం చేయొచ్చు. నేను నీ కుడి చేతిని పట్టుకున్నాను జనములను జయించుట కొరకు. మన శక్తి ద్వారా, మన బలం ద్వారా, మన జ్ఞానం ద్వారా, మన తెలివి ద్వారా మన విజయం పొందుతామంటే అది భ్రమ.
ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎందరో మహానుభావులు ఉన్నారు, ఎందరో గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప మేధస్సు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ నాలెడ్జ్ కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళ తెలివి, వాళ్ళ జ్ఞానం, అవన్నీ ఇంత తెలివితేటలుండి కూడా ఇలా బతుకుతున్నారు ఏంటి? ఇంత తెలివి ఉండి కూడా ఏంటి బ్రదర్ మీరు ఎలా ఉంటున్నారు అని చెప్తే నిజమే, వాళ్ళకి విజయం వరించలేదు, వారికి విజయం కలగలేదు. నా శక్తి ద్వారా, నా బలం ద్వారా, నా నా తెలివి ద్వారా నేను గొప్ప స్థాయికి చేరుకుంటానంటే అది అవివేకమే అవుతుంది. అలా అనుకుంటే మనకన్నా గొప్పవాళ్ళు, మనకన్నా గనులు, మనకన్నా తెలివితేటలు కలిగిన వాళ్ళు ఎక్కడో ఉన్నారు. కానీ ఈరోజు మనం జయోత్సవాలతో వెళుతున్నామంటే మన తెలివితేటలను బట్టి కాదండి, మన ఆరాధిస్తున్న దేవుడు మన కుడి చేతిని పట్టుకున్నాడు కనుక జయోత్సవాలతో మనల్ని ఊరేగిస్తున్నాడు. జయోత్సవాలతో దేవుడు ఊరేగిస్తున్నాడు. శత్రు బలమంతటి మీద దేవుడు మనకు అధికారం ఇచ్చి శత్రుక్రియను దేవుడు లయపరచబోతున్నాడు. శీఘ్రముగా మీ శత్రువులందరినీ పాదములకు దేవుడు పాదపీఠముగా ప్రభు మార్చబోతున్నాడు. నీ సమస్యలన్నిటి నీ పాదముల వరకు దేవుడు తీసుకురాబోతున్నాడు. నీ పాదాలకి పాదపీఠముగా ప్రభు మార్చబోతున్నాడు. నీ కుడి చేతిని ప్రభు పట్టుకొని ఉన్నాడు. శత్రుక్రియలు కావచ్చు, శత్రు ఆలోచనలు కావచ్చు, శత్రు తంత్రాల గురించి కావచ్చు, భయపడవలసిన అవసరం లేదండి. రాజుల నడికట్లను దేవుడు విప్పుతాడు అంతే. Praise lord. నడికట్లు కట్టుకుని కొంతమంది నేను స్ట్రాంగ్, నేను స్ట్రాంగ్గా ఉన్నాను, నేను బలంగా ఉన్నాను అనుకుంటున్నాను. దేవుడు ఆ నడికట్టు విప్పాడు అనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళని ఎదుట వంగిపోతారు అంతేకా. Praise lord. ఓ నన్ను చూసి వంగి వంగి దండం పెడుతున్నారు నన్ను అనుకోవద్దు. దేవుడు వాళ్ళ నడికట్టు లాగేశాడు అంతేకా. ఆటోమేటిక్గా వాళ్ళని ఎదుట సాగిలపడ్డారు. జనములను జయించడం కొరకే దేవుడు ఆనాడు కోరేషు చేతిని పట్టుకున్నాడు. ద్వారాలు తన ఎదుట దేవుడు తీసి ఉంచాడు. Praise lord. మీకు ముందుగా నా ప్రభు వెళ్ళబోతున్నాడండి. మెట్టగా ఉన్న స్థలాలన్నిటి కూడా దేవుడు సరళం చేయబోతున్నాడు. ఇత్తడి తలుపులు దేవుడు పగలగొట్టబోతున్నాడు. ఇనుప గడియలు దేవుడు విర్రగొట్టబోతున్నాడు. దాచబడిన ధన నిధులు దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. దాచబడిన ధన నిధులు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. రహస్య స్థలములో ఉన్న ధన నిధులు దేవునికి అనుగ్రహించబోతున్నాడు. కారణం ఏంటంటే ఆయన మన కుడి చేతిని పట్టుకుని ఉన్నాడు.